హాయ్ ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగో ఇలా పెట్టుకోవాలి బూడిద గుమ్మడికాయ వడియాలు. రౌండ్గా కొద్దిగా పెద్ద సైజు పెట్టుకోవాలి. మన బూడిద గుమ్మడికాయ వడియాలకి ముందుగా బూడిద గుమ్మడికాయ తీసుకొని దాని మధ్యగా కట్ చేసేసి దాని మధ్యలో ఉన్న గుజ్జుని తీసుకోవాలి. ఆ గుజ్జుని తీసుకున్న తర్వాత మనం ఒక పలచటి క్లాత్లో ఆ గుజ్జు అంతా వేసేసి వాటర్ అంతా బయటకు పోవాలి కదా. పైన బరువుగా ఉన్నది రాయిలు ఏమైనా పెట్టుకుంటే మొత్తం కూడా వాటర్ అంతా బయటకు పోతుంది. మార్నింగ్ మరుసటి రోజు మార్నింగ్ మాత్రం మనం అది తీయాలి. తీస్తే మొత్తం వాటర్ అంతా పోయి మనకి అది ఫ్రెష్గా తయారై ఉంటుంది. ఆ తర్వాత మనం మొదటిగా పేస్ట్ తయారు చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, మెంతులు, జీలకర్ర కలిపి మనం పేస్ట్ చేసుకొని తర్వాత మనం మొదటగా మినప్పప్పు గట్టిగా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. రుబ్బుకున్న తర్వాత అందులోనే కొద్దిగా సాల్ట్, సరిపోయినంత సాల్ట్, ఈ పేస్ట్ కూడా మనం తయారు చేసుకున్న పేస్ట్ వేసుకొని, ఈ బూడిద గుమ్మడికాయ ఉంది కదా మనం చేసింది, ఆ పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా వడియాలు పెట్టుకోవాలి. అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం పెచ్చులతో ఎలా పెట్టుకోవాలి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బాయ్ ఫ్రెండ్స్, ట్రై చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.